Maggi ని ఇట్లా మొత్తం చూర చూర చేయాలన్నా.
ఎందుకు ఇలా వేస్తే మిక్సీ జార్లో పొడి కాదా?
చూడండి, సటాసట్ తయారు చేద్దాం. ఫటాఫట్ రెడీ చేసుకొని రప్పారప్
తిందాం.
తిందాం, గరం గరం తిందాం.
తిందాం, రప్పారప్ తిందాం. నాకు ఏమన్నా నేను తింటా ఫస్ట్ ఒకటి చూస్తే ఏమంటారు దానికి,
ఫస్ట్ తినేసి ఫస్ట్ లాలాజలం ఊరుతున్నది.
అంతే. అబ్బా బాబా బాబా బాబా.
వా జబర్దస్త్. నమస్కారం, భోజనం
నమస్కారం, భోజనం ఛానల్కు
భోజనం ఛానల్కు స్వాగతం,
ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం.
సుస్వాగతం.
సాయంత్రం పూట పిల్లలకు ఇష్టమైన ఒక స్నాక్ ఐటెం కావాలి ఈ జనరేషన్కి. కాబట్టి మనము పిల్లలకి ఇష్టమైన రెండు పదార్థాలు, ఒకటి ఆలుగడ్డ, రెండు Maggi. వీటి కాంబినేషన్లో ఒక మంచి స్నాక్ ఐటెం తయారు చేద్దాం. ముందుగా
ముందుగా ఆలుగడ్డని ఉడకబెట్టడానికి దీంట్లో వాటర్ పోదాం.
పోయి ఆలుగడ్డను ఇలా ఉడకబెడితే జల్దీ ఉడకదు కాబట్టి దీన్ని నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసి ఉడకబెడదాము. చూడండి, ఇదే విధంగా ఆలుగడ్డను నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసి నీళ్ళలో ఉడకబెట్టుకుందాము. అప్పటి వరకు Maggi ని మిక్సీ జార్లో వేసి పొడి కొట్టాలి.
ఆలుగడ్డ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు వేడి వాటర్లో చేసుకొని ఉడకబెడదాం.
ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకోవడం వల్ల ఆలుగడ్డ జల్దీ ఉడుకుతుంది. దీనికోసం ఒక చెంచా ఉప్పు వేసుకుందాం. దీనిపైన మూత పెట్టుకుందాం.
ఇక్కడ ఆలు ఉడుకుతుంది. అప్పటి వరకు మనం Maggi ని పౌడర్ చేసుకుందాం మిక్సీ జార్లో వేసుకొని. Maggi ని ఇట్లా మొత్తం చూర చూర చేయాలన్నా.
అవునా? చెయ్యి.
అవునా, నిజమా?
అవును, నిజము
ఓకే ఓకే. ఇది చూడండి,
ఎందుకు ఇలా వేస్తే మిక్సీ జార్లో పొడి కాదా?
కాదు,
ఇది చూడండి, దీని లోపల ఒక మసాలా వస్తుంది. ఈ మసాలా మెయిన్ అంతే కదా.
అవును, సరే అప్పటి వరకు పక్కకు పెట్టేసేయి.
ఇది చింపేసి ఒక బౌల్లో తీసుకుందాం.
ఓకే, మిక్సీ జార్లో వేసుకుందాము. చలో దీన్ని పౌడర్ చేసుకుందాము.
ఉడికిందా?
ఉడుకుతున్నది.
ఇక్కడ చూడండి, 10 నిమిషాలు అయిపోయింది. మూతను తీద్దాము. ఆల్రెడీ ఒకసారి లేపు, మీకు ఉడికిందా?
చూడండి ఒకసారి
ఆల్రెడీ మొత్తం ఉడికింది. దాన్ని చల్లగా అవ్వడానికి ఒక ప్లేట్లో వేసుకుందాము.
ఆలుగడ్డ చూడండి ఎంత మంచిగా ఉడికిపోయింది. ఇది ఆలుగడ్డ కొంచెం చల్ల అయినాక పైన నుంచి పొట్టు తీద్దాం.
ఇది చూడండి, చల్లగా అయిపోయింది.
ఆలుగడ్డ పొట్టు తీద్దాం. ఫాస్ట్ ఫాస్ట్ తీయనా,
చలో లేట్ ఎందుకు,
ఫటాఫట్ చేద్దాం, సటాసట్ తయారు చేసుకొని రప్పారప్ తిందాం.
తిందాం.
ఇది చూడండి ఎంత మంచిగా అది.
ఓపెన్ అవుతున్నాయి,
ఇది సటాసట్ తయారు చేద్దాం, ఫటాఫట్ రెడీ చేసుకొని రప్పారప్
తిందాం,
తిందాం, గరం గరం తిందాం.
తిందాం, రప్పారప్ తిందాం.
చలో లేట్ ఎందుకు.
కానిద్దాం.
ఆలుగడ్డ పొట్టు తీయడం అయిపోయింది. దీన్ని మంచిగా మెత్తగా ఒత్తుకుందాము. ఒత్తుకున్నాక ఇందులో Maggi పౌడర్ని వేసుకుందాం. ఇక్కడ చూడండి, ఆలుగడ్డ మెత్తగా ఒత్తుకోవడం అయింది. ఇందులో Maggi పౌడర్ని వేసుకుందాం.
కొంచెం కొంచెంగా వేసుకుందాం, అవసరం పడితే ఇంకొంచెం వేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం మనము. ఇంతకుముందు మనం తీసి పెట్టుకున్న Maggi మసాలాను కూడా ఇందులో కలుపుకుందాం.
బాబా బాబా, మంచి టేస్ట్ వస్తుంది దీంతో. ఇంకేం వేయాలి ఇప్పుడు దీంట్లో?
ఏం అవసరం లేదు, ఉప్పు వేసుకున్నాం, మసాలా వేసుకున్నాం.
ఇంకేం అంతే, చాలా తక్కువ ఐటమ్తో తయారైపోతుంది ఇది.
సింపుల్గా జల్దీ అయ్యే వంటకం ఇది.
ఆయిల్ గరం పెట్టుకుందాం. ఇక్కడ కడాయి పెట్టేద్దాం.
వేసే నూనె వేసే, వేడి చేయి, మంచిగా వేడి కావాలి.
జల్దీ జల్దీ కానీ ఇక్కడ మాది అయిపోతుంది.
దీంట్లో నూనె వేసుకుందాం.
వేసుకో వేసుకో వేసుకో,
జల్దీ జల్దీ కానీ లేట్ ఎందుకు?
మంచిగా మంట మంచిగా పెట్టు, మళ్ళీ
మంట ఎంత మంచిగా మంటే ఆయిల్ అంతా జల్దీ వేడవుతుంది.
అంతే.
చాలా అన్న ఆయిల్.
ఇంకొంచెం పోయి ఆయిల్ డీప్ ఫ్రై చేస్తున్నామంటే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలి.
ఇది కలుపుకుంటే అంత మజా వస్తుంది, అంటే తిన్నప్పుడు ఎంత మంచిగా వస్తుంది.
ఇంకోటి నేను దీన్ని కొంచెం తిని చూశాను, ఇది చాలా బాగుంది.
ఎట్లా ఉంది?
దీనిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం దీన్ని అన్నం మంచి కూడా తినొచ్చు, సూపర్ ఉంటుంది.
తినవచ్చు కదా అట్లా. నెక్స్ట్ టైం అట్లా కూడా ట్రై చేద్దాం. తయారైపోయింది. ఇప్పుడు దీనికి ఎట్లా బేలన్ చేసుకొని కట్ చేద్దాం.
బేలన్ చేసుకుందాం.
మన ఇష్టంతో ఎట్లా కావాలో అట్లా కట్ చేసుకోవచ్చు.
పిండిని రోల్ చేసుకోవడానికి కింద కొంచెం పూరి పిండి వేసుకుందాం, ఇట్లా కింద అతుక్కోకుండా. చాలా అన్న ఇంకా ఎలా
చాలు,
చాలు చాలు. ఇట్లా ఫాస్ట్ ఎట్లా చేత్తో కొంచెం ఒత్తేద్దాం,
ఒత్తుకున్నాక తర్వాత కొంచెం బేలన్ చేసుకుందాం,
బేలన్ చేద్దాం. ఇది చూడండి ఎట్లా చేసుకొని ఈ చుట్టుముట్టు కట్ చేద్దాం.
కట్ చేద్దాం.
ఈ షేప్లో కట్ చేద్దాం మనం.
అన్నా నూనె గరం అయింది.
ఓకే వేద్దాం.
చాలా ఇంకా ఎక్కువ మంట పెట్టాలా?
పెట్టు మంట పెట్టు. ఈ ఫ్రై కావాలంటే జర మంట ఎక్కువనే ఉండాలి, అలా అని మరీ ఎక్కువ మంట పెట్టుకోవద్దు.
ఓకే.
అలా ఎక్కువ మంట పెట్టుకుంటే జల్దీ నల్లగా అయ్యి లోపల పచ్చిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వేస్తూ వేస్తూనే మెల్లగా ఫ్రై అవుతుంది. ఇదే మాదిరిగా మొత్తం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. దీన్ని ఇంకా 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఆలుగడ్డ Maggi తో తయారు చేసిన స్నాక్ ఐటమ్ రెడీ అయింది. దీన్ని ఆ నూనె నుంచి బయటకు తీసుకుందాం.
అయిపోయిందా? తయారైపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
నాకు ఏమన్నా నేను తింటా ఫస్ట్ ఒకటి.
ఫస్ట్ తినేసి ఫస్ట్
చూస్తే ఏమంటారు దానికి,
లాలాజలం ఊరుతున్నది.
అంతే. అది నాకు కొంచెం తెలుగు రాదు.
వా చూసావా ఎంత మంచి కడకడకైనా.
అది సౌండ్ ఇట్లా వస్తుంది చూడనా.
చలో
ఓహో, మొత్తం వేసేద్దామా ఒకటిసారి?
వేసి వేసి
ఇట్లా రప్ప రప్ప వేయాలి. అన్నీ పడుతుందా ఒకటిసారి?
పడతాయి పడతాయి వేసి. ఇక్కడ చూడండి, Maggi మరియు ఆలుగడ్డతో తయారు చేసిన స్నాక్ ఐటమ్ రెండోసారి రెడీ అయింది. దీన్ని తీసుకొని జల్లకు వేసుకుందాం.
ఇది చూడండి, తినడానికి తయారైపోయింది. దీనికి ఒక ప్లేట్లో తీసుకుందాం.
ఇక్కడ చూడండి ఎంత మంచిగా కాలినాయో. ఇలా కాలాలంటే మంట చిన్న మంట పెట్టుకొని మంచి కాల్చడం వలన లోపలి వరకు మంచిగా కాలుతుంది. ఇక్కడ చూడండి, కరకరలాడే ఆలు అండ్ Maggi స్నాక్స్ రెడీ అయిపోయాయి. దీన్ని టేస్ట్ చేద్దాం.
చలో స్టార్ట్ చేద్దామా?
ఇట్లా సౌండ్ ఎట్లా వస్తుంది చూడండి,
వా, ఇది మీద కరకరలాడుతుంది, లోపల మృదువుగా ఉంటుంది.
మెత్తగా ఉంటుంది.
అవునవును.
ఇట్లా ఇట్లా చింపేసి ఇట్లా ముంచేసి లోపల గుచ్చేసి అంతే కదా.
దీన్ని టమాటా సాస్తో తిందాం. చాలా
అబ్బా బాబా బాబా బా,
వా, జబర్దస్త్.
ఏం టేస్ట్ ఉంది,
బాగుంది.
సూపర్.
కంపల్సరీ మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వంటకాన్ని ట్రై చేసి దాన్ని టేస్ట్ చేసినాక మీరు మా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
వంటకం కూడా చాలా ఈజీ.
ఈజీ భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి.
షేర్ చేయండి.
తప్పక గంటను కొట్టండి. మరియు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.
కలుద్దాం.
అప్పటి వరకు బాయ్.